YS Jaganmohan Reddy Europe ట్రిప్కి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. CBI court సైతం అనుమతి ఇచ్చింది. ఇదే సమయంలో బట్ కండిషన్స్ అప్లై అంది. వీటితో పాటుగా జగన్ కూడా కీలక ఆదేశాలు జారీ చేసింది. ఒక్కసారి జగన్ యూరప్ టూర్కు సంబంధించి CBI court పెట్టిన కండిషన్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మాజీ సీఎం జగన్ విదేశీ పర్యటనకు వెళ్లబోతున్నారు. తమ కుమార్తెల వద్దకు వెళ్లేందుకు జగన్ సీబీఐ కోర్టును అనుమతి కూడా కోరారు. జగన్ పిటిషన్పై విచారించిన సిబిఐ ప్రత్యేక కోర్టు యూరప్ పర్యటనకు అనుమతి ఇచ్చింది. అక్టోబర్ 1 నుంచి 30వ తేదీ మధ్యలో 15 రోజుల పాటు యూరప్ వెళ్లేందుకు పలు షరతులతో కూడిన అనుమతిని మంజూరు చేసింది. అదే సమయంలో పర్యటన ముగిసిన అనంతరం స్వయంగా కోర్టుకు హాజరు కావాలని ఆదేశించింది. జగన్ ఎప్పుడూ కోర్టు షరతులను ఉల్లంఘించలేదని ఆయన తరఫు న్యాయవాది పేర్కొనగా, సిబిఐ తరపు వాదించిన పబ్లిక్ ప్రాసిక్యూటర్ దీనిపైన అభ్యంతరం వ్యక్తం చేశారు. జగన్ ఆర్థిక నేరాల కేసుల్లో నిందితుడిగా ఉన్నారని, విదేశీ పర్యటనలకు ఆయన్ను అనుమతించవద్దని వాదనలు వినిపించారు. పైగా గతంలో విదేశీ పర్యటనలకు అనుమతి ఇచ్చినప్పుడు 1-2 సందర్భాల్లో మినహా ఆయన కోర్టు ముందు హాజరు కాలేదని చెప్పుకొచ్చారు. జగన్ విదేశీ పర్యటనకు వెళ్లి తిరిగి వచ్చిన సమయంలో ఎప్పుడు వచ్చారో కూడా తెలియదని, దీంతో తగిన షరతులు విధించాలని కోర్టును కోరారు సిబిఐ తరపు న్యాయవాది. దీంతో న్యాయస్థానం పలు షరతులతో జగన్ యూరప్ పర్యటనకు వెళ్లేందుకు అనుమతినైతే ఇచ్చింది. ఆయన తన పర్యటనకు సంబంధించి పూర్తి వివరాలను కోర్టుకి, సిబిఐకి ఇవ్వాలని ఆదేశించింది. యూరప్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత నవంబర్ 14వ తేదీలోపు వ్యక్తిగతంగా కోర్టుకు హాజరై స్వదేశానికి ఎప్పుడు తిరిగి వచ్చారో స్పష్టం చేస్తూ కోర్టుకు ఒక మెమో సమర్పించాలని ఆదేశించింది. దీంతో జగన్ అక్టోబర్ తొలి వారంలోనే యూరప్ పర్యటనకు వెళ్లనున్నారు. 15 రోజుల పాటు వ్యక్తిగత పర్యటనకు వెళ్లి తమ కుమార్తెలతో అక్కడ గడపబోతున్నారు. తర్వాత తిరిగి వచ్చిన తర్వాత తానే స్వయంగా పలు నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటానని పార్టీ నేతలతో చెప్పుకొచ్చినట్లు సమాచారం. దీపావళి నుంచి జగన్ రాజకీయంగా ఇక దీక్షల్లో, పర్యటనలో పూర్తి స్థాయిలో పాల్గొంటారని వైసీపీ నేతలైతే చెబుతున్నారు.